అబ్బా, ఈ రోజు న్యూస్ పేపర్లో అన్ని మంచి కబుర్లే, ప్రశాంతంగా ఉంది.
బాబోయ్!
ఎవరండి వెళ్ళు? మనలాగా లేరు, ఏదో ఫారెన్ నుండి దిగినట్లున్నారు. చీ, వాడి జుట్టు చూడు, నూడిల్స్ లా ఎంత స్టైల్ గా ఉండు. వెళ్ళు పక్క NRI.
నమస్తే అండి.
మేము పక్కింట్లో ఉంటాం. నా పేరు వంకాయ, ఇది నా భార్య మిర్చి. Oh, hi guys, nice meeting you. I am Broccoli, software engineer from California.
బాబోయ్! And this is capsicum baby. You know, మాకు ఇక్కడ అంత డస్టీగా అనిపిస్తోంది. యుఎస్ లో మా ఫ్రిడ్జ్ చాలా పెద్దది, ఇక్కడ అడ్జస్ట్ అవ్వాలి. దీని వేషాలు, మొహం చూడు, ప్లాస్టిక్ కవర్ లా ఉంది. అవునా అండి, మా ఫ్రిడ్జ్ కూడా పెద్దదేలేండి. హాయ్ నేబర్స్, మేము ఈవినింగ్ డిన్నర్ కి స్పెషల్ అరేంజ్మెంట్ చేసాం. మీరు తప్పకుండా మా ఇంటికి రావాలి, ఓకేనా?
చూసారా క్యాప్సికమ్ దాన్ని ఎంత పొగరో. మా ఫ్రిడ్జ్.
మా ఫ్రిడ్జ్ పెద్దది, మాకు డస్ట్ పడదు అంతా. మనమే తక్కువ. అది కాదు మిర్చి, వాళ్ళు ఎన్ఆర్ఐస్ కదా. ఏం ఎన్ఆర్ఐస్? రేపు మనం వాళ్ళ ఇంటికి డిన్నర్ కి వెళ్ళాలి, మనం తగ్గకూడదు. మర్యాదగా వెళ్ళి మన ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేయండి, ఒక్క మచ్చ కూడా ఉండకూడదు.
ఇప్పుడు ఫ్రిడ్జ్ క్లీనింగ్ నా వల్ల కాదు డార్లింగ్.
అమ్మో, జిద్దు ఎంతంది బాబు, అసలు వదలట్లదే. ఆ పక్కింటోది షో ఆఫ్ కి ఇక్కడ నా నడుము విరిగిపోతుందిరా దేవుడా. ఇంకా ఎన్ని జమ్మలు ఎతలి. ఫ్రిడ్జ్ క్లీన్ చే.
<laughs> సూపర్. ఏవంది, రెడీనా? బ్రాకల్ గదికి మన పావు ఎంత చూపించాలి, పదండి.
వస్తున్నా వస్తున్నా. అమ్మో.
మా కాంబినేషన్ నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్లో చెప్పండి, ఈ వీడియో ఫ్రెండ్స్కి షేర్ చేయండి.